మరి అదేవిధంగా ఇక్కడ కొంతమంది దేవతా స్వరూపుల్లాగా వాస్తవానికి కళ అంటే మిగతా వాళ్ళ కళ తేడా ఏంటంటే అందరం తింటాం, అందరం కళ చేస్తాం, అందరం పాడుకుంటాము. కానీ అందరికన్నా భిన్నంగా మరి మనం చూడొచ్చు, అప్పట్లో దేవతలు నగలు నటలు ధరించే వాళ్ళు ఇప్పుడు కూడా సాక్షాత్తు మన దేవతా రూపంలో మనకు కనిపిస్తూ ఉన్నారు. ఒకసారి కళాకారులను పలకరించే ప్రయత్నం చేద్దాం. వారి పేరు, వారి పాత్ర తెలుసుకొని అందరినీ పలకరించే ప్రయత్నం చేద్దాం. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా. ముందుగా పెద్ద మనిషి ఇక్కడ రావే. ఇక్కడ ఒకసారి 2 నిమిషాలు ఇక్కడే ఉండు, మళ్ళా శాంతి మాట్లాడుతూ. ఏం పేరు నీ పేరు? సత్యరాములు. ఎంతమంది సంతానం నీకు? మీ భార్య పేరేంటి? ఎట్లా అనిపించింది ఆట మరి ఇక్కడ? ఎన్ని సంవత్సరాలు నువ్వు వేసినావా ఏమైనా ఆట? ఏం పాత్ర వేసేటోళ్ళు? యక్షగానం ఆడేవాళ్ళా? ఒక పద్యం పాడగలుగుతావా? చిన్నది ఒకసారి పాడు, దబ్బున పాడాలి. పాడు, కందార్థం పాడు.
కట్టాయంతటి ద్రోహివి దిటరిగదాదు ప్రతిని చంపి విభీషణురోదన్. నన్ను చాలగా పట్టగా వచ్చితివిందు పాపిష్టుడవురా. దూరము తొలగు ఓ పాజారదురా.
చాలే ఇక.
కాపాడుకొను.
చాలు, చాలు, చాలు ఇక. టైం లేదు.
తంబు ప్రియముందా ఎప్పుడొచ్చే కొరలకు వేయింతు నిజముగా పాపిష్టుడవురా.
దేనికే తీసుకుని పద్యం? ఏ యక్షగానం?
కనకధార.
కనకధార.
చారుమతి, చారుమతి.
ధన్యవాదాలు. మరి పెద్ద మనిషి చాలా ఆసక్తి ఉంది, శ్రద్ధతోటి ఇక్కడే 4 రోజులు ఇక్కడే ఉన్నాడు.
ఇంకో.
ఇక్కడ సాంబమూర్తి గారు ఒకసారి
ఒకరొకరు రారు.
మీ పేరు, ఒరిజినల్ పేరేంటి? తిరుమలేష్ గారు. ఇప్పుడు పాత్ర పేరేంటి? మరి ప్రతిరోజు మీకు ఆటకు రావడం జరిగిందా? 60 రోజుల్లో ఎన్ని రోజులు వచ్చినా రోజులు వచ్చినావా? ఎందుకంటే పంతులకు ఏంటంటే మీరు ఆడితేనే ఆయనకు నగ వైభోగం. మీరు ఆడకపోతే మీకు ఏం బాగుండదు, ఆయన మీదే ఉంటుంది బాగా. మరి ఎట్లా అనిపించింది ఆట? ఎంత మీ వయసు ఎంత ఉంటుందండి?
70.
చాలా చక్కగా చిన్న వయసులోనే మరి సాంబమూర్తి పాత్రను వేసుకొని నటించినందుకు చాలా ధన్యవాదాలు మీకు కూడా. మరి సుగుణాదేవి గారు ఇక్కడ.
అందరు వీళ్ళు.
అందరూ. ఏం పేరు మీ పేరు? కృష్ణయ్య. కృష్ణ గారు, మీరు ఈ పాత్ర పేరేంటి? సుగుణాదేవి. సుగుణాదేవి అంటే ఎవరి తల్లి మరి ఇందులో? మీ భర్త పేరేంటి? అర్జున్. మీ ధర్మపత్ని, నిజంగా మీ లైఫ్లో ఉన్న ధర్మపత్ని పేరు? అలివేల. మరి రోజు 60 రోజులు ఆటకు కదా, అలివేలమ్మ గారు ఏం అనలేదా మిమ్మల్ని? ఏం అనలేదు అంటారు కదా, ఇళ్ళలో ఇందాక మన ఆట ఆడితే.
రోజు చీర కొంచెం ఖరాబ్ చేసుకొస్తుండు.
మీ ఊర్లో ఖుషి ఉన్నట్టు చాలా బాగా సహకరిస్తుంది గ్రామస్తులు. మరి ఎట్లా అనిపించింది అనుభూతి ఏ విధంగా అనిపించింది? సొమ్ములు వేసుకున్నావు, సాక్షాత్తు మరి దేవతలాగా కిరీటాలు నగలు అన్ని పెట్టుకున్నారు, ఎట్లా అనిపించింది అనుభూతి?
అమ్మా,
ఒక్క 5 నిమిషాలు అమ్మా, ఎక్కువ 5 నిమిషాలు, 5 నిమిషాలు ఎక్కువ తీసుకోను. మరి ఇంతటితో సుగుణాదేవి పాత్ర కూడా చాలా చక్కగా పాడడం జరిగింది. వాళ్ళు నోటి పాడము, ఒలపోయడం అంటే మామూలు విషయం కాదు. ఒక కళాకారుడు రాగం తీయాలంటే చాలా గొప్ప విషయము.
అక్కడ తీసుకో.
ధన్యవాదాలు సుగుణాదేవి గారికి.
ఇక్కడ.
జై శ్రీరామ్. జై భక్త స్వాముల వారికి జై. మల్లికార్జున స్వాముల వారికి జై. ఆదర్శ పంతులయ్య గారికి జై. ఏం పేరు నీ పేరు? ఎన్ని పాత్రలు కట్టినావు? ఎన్ని పాత్రలు తీసుకున్నావు?
నేను రంబాయి కట్టిన.
రెండు తీసుకున్నావు. చాలా గొప్ప పాత్రలు తీసుకున్నావు. రంభ పాత్ర ఎట్లా అనిపించింది? ఇప్పుడు ఈ సిరిదొండ
మంచిగా.
సిరిదొండ భావన చాలా ఆలాపన చేసింది, చాలా గొప్పగా ఉంది. మరి ఎన్ని రోజులు ఈ ఆటకు మరి ఆర్థిక సహకారం ఎట్లా తీసుకున్నారు? ఖర్చు చాలా పెద్దగా వచ్చింది కదా, అందుకని గ్రామస్తుల సహకారం ద్వారా. మరి ధన్యవాదాలు అండి మీకు కూడా. జై శ్రీరామ్. శంకరం దానికి మనం బయలుదేద్దాం. నమస్కారం అండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శంకరుని పాత్ర ఏమేం పాత్రలు కట్టింది మీరు?
నేను శంకరుని పాత్ర, భద్రేశ్వర పాత్ర.
ఏ
రెండు ఎట్లా అనిపించింది నీకు?
నాకైతే
కొడిచారు.
ఎన్నిసార్లు, ఎన్ని సంవత్సరాల నుంచి వేషం కడుతున్నావు?
నేను ఇప్పటికీ దగ్గర దగ్గర 10 సంవత్సరాలు.
ఏమేమి ఆటలు ఆడావు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు సత్యదేవి చరిత్ర, భర్త సిరియాల, చిన్న కేశవుల ఆట,
మన ఇంట్లో మంగళారతి తెప్పు. మంగళారతి.
శ్రీరంగస్వామి.
ధన్యవాదాలండి.
రెండు రెండు.
మరి శంకర పాత్రధారిని కూడా ఇక్కడ పార్వతి
ఇంటికాడ తెప్పుకుంటాడు.
ఇది రైట్
మంగళారతి, మంగళారతి తీసుకురండి.
జై శ్రీరామ్.
ముసలిగా అయింది.
ఏం పేరు నీ పేరు? వెంకటయ్య గారు. ఎట్లా అనిపించింది ఆట? 4 రోజులు మంచిగా ఆడింది అనిపించిందా? ఎట్లా అనిపించింది?
ఆ లోపల లోపల నవ్వుతుంది, బయటికి నవ్వను.
2 రోజులు మంచిగా ఆడిన రోజు ఆటలు బండకు మధ్యలో డుమ్మలు కొట్టినా మంచిగానే వచ్చింది.
తెస్తాడా లేకపోతే
డుమ్మలు కొట్టినావులే, బాగానే డుమ్మలు కొట్టినావు. ఎందుకు మరి పన్నెండు డుమ్మలు కొట్టినా? పనుండే పాత్రలు కానీ ఉత్తనే కొట్టినావు.
ఆ?
మంగళారతి తీసుకురా.
ఏం కదా, ఏమేం పాత్రలు కట్టినావు? కమలాదేవి, పార్వతీదేవి. కమలాదేవి ఎవరి తల్లి? సుగుణాదేవి, మంగతల్లి. ధన్యవాదాలండి. మరి మీకు కూడా ఇక్కడ విష్ణుమూర్తి పాత్రధారి సాక్షాత్తు. మరి ఒక్కసారైనా జీవితంలో ఎవరైనా సరే ఒక్కసారైనా వేషం కట్టండి. పాడనీకి రాకపోయినా ఒకసారి వేషం కడితే మీ జన్మ తరించినట్టు. ఎందుకంటే చాలా చక్కగా విష్ణుమూర్తి పాత్రధారి. ఏం పేరు నీ పేరు?
నా పేరు దేవావత్ రమేష్.
దేవవత్ రమేష్.
దేవావత్ రమేష్.
ఓకే.
అయితే ఇక్కడ మా కుత్నేపల్లి గ్రామంలో చాలా చిన్న ఊరు మాది. పక్కన దాడితండ, బోడగుట్ట, కుత్నేపల్లి, ఈ మూడు ఊర్లు కలిసి మా గ్రామ పంచాయతీ. ఇక్కడ మా కుల వర్గాలు అనేది ఏమి చూడకుండా అందరము కలిసిమెలిసి మేము ఎన్నో సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఆడుకుంటున్నాము. అయితే ఇక్కడ మనకు ఈ ఆర్థిక సహాయం అనేది మేము ఊరు వాళ్ళం అందరము పెద్దల సహకారంతో అంత చందలాక చేసుకొని యూనిటీగా చేసుకున్నాము. చాలా ఒక్కరి మాట అందరి ఒకటే మాట అన్నట్లుగా ఒకరికి ఒక మాటల్లోనే వెళ్ళినట్లు విజయం చేయాలని. ఇంకోటి మేము ప్రార్థన నుంచి స్టార్టింగ్ నుంచి అందరిది ఒకటే మాట. ఇంకోటి ముఖ్యంగా చెప్పాలంటే మా లింగంపల్లి పంతులు గారు యాదయ్య సార్, నీకు మా ఊరు నుంచి ప్రత్యేకంగా చాలా చాలా ధన్యవాదాలు. మీ యొక్క శ్రమ చాలా పెద్దగా ఉంది సార్. ఇలాగే మీరు నాకు తెలిసి ఇప్పుడు రెండు ఆటలు ఆడాను నేను, మునిరంగ స్వామి, ఇంకోటి ఇదేమో భక్త సిరియాల. అయితే ఇక్కడ నాకు ఫస్ట్ నుంచి నాకైతే అలవాటు లేదు. నేను 2017 నుంచి మొట్టమొదటిసారిగా ఈ వేషాలు అనేది చూతం ఎట్లుంటుంది, కళ అనేది ఎట్లుంటుంది అంటే, ఇక్కడ నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే, కళ అంటే విష్ణుమూర్తి అంటే ఇట్లా ఉంటుందా, నాలో ఒక ప్రతి నరనరాల లోపల ఏదో ఒక శక్తి అనేది అబ్బా ఏందో అవుతుంది అంటే మన లోపల విష్ణుమూర్తి అంటే భగవంతుని శ్రేయలాగానే ఫీలింగ్ వస్తుంది.
ఒక ఫీలింగ్ వచ్చేసింది దేవుని
మళ్ళీ నేను వేషాలు తీసి బయటికి వెళ్ళినా కూడా అది మనం ఆ నెగిటివ్ పాజిటివ్ అనేది
పోతలేదు.
అమ్మా, ఎవరిదేమన్నా నిన్ను?
పాజిటివ్ మాత్రమే ఉంటుంది కానీ నెగిటివ్ మాత్రం వెళ్ళిపోతుంది.
ఎవరిదేమన్నా నిన్ను?
Thank you, thank you, thank you.
ధన్యవాదాలండి. మరి మీ చక్కటి ఫీలింగ్లు అనుభవం వ్యక్తపరిచినందుకు. సిరియాల భక్త సిరియాల కదా, 2 నిమిషాలు.
అప్పటి నుంచి
మరి మనతో పాటు ఉన్నారు అతి చిన్న వయసులోనే మరి ఆటలో ప్రవేశం చేశారు. వారికి ఇందులోకి రావడానికి ఆదర్శం ఎవరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. ఏం పేరు మీ పేరు? శివకుమార్ గారు. ఈ ఆటలోకి రావాలని ప్రేరణ మీకు ఎలా కలిగింది?
వాళ్ళు ఆడుతూ నేను వచ్చిన.
ఎవరు మీ అన్న ఇందులో ఎవరైనా ఉన్నారా?
గట్టిగా మాట్లాడు.
వీరి వల్ల రావడం జరిగిందా? ఎందుకంటే చిన్నపిల్లల మధ్య ఆటలకు రావట్లేదు. ఏమేం పాత్రలు తీసుకున్నారు?
లక్ష్మీదేవి సిరియాల, లక్ష్మీదేవి సిరియాల.
చాలా చక్కటి పాత్ర ఇస్తున్నావు. సిరియాల పాత్ర కూడా మీ శక్తికి మించి, పాత్రకు మించి, ఎందుకంటే ఈ వయసులో ఈ పాత్ర కట్టి ఆడాలంటే చాలా గొప్ప విషయము. ఎలా అనిపించింది మీకు ఈ సిరియాల పాత్రకు ఏమైనా ఇబ్బందులు అనిపించాయా?
నడుస్తుంది. రికార్డింగ్.
అంటే ఏమైనా అనిపించిందా? ఏమనిపించలేదు. 40 రోజులు కంట్లో భయం మధ్య మధ్య పోతాయి కానీ మంచిగా వచ్చారా?
అంటే కళాకారులు మళ్ళీ వీడియోలు అందరు చూస్తారు.
మరి పంతులు గారి సహకారం ఏ విధంగా
వాళ్ళ పేర్లు
ఫోన్లోనా వస్తుంది.
అనిపించింది?
క్రాసింగ్ పెట్టాలి.
అంటే రాత్రి పూట కూడా నేర్చుకునే వల్ల మనం ఉదయం పూట కూడా వచ్చి
రాజప్ప యూట్యూబ్లో అవుతారు.
మరి మీతో పాటు కొంతమంది యువకులు కూడా మళ్ళీ వచ్చి ఆట ప్రయత్నం చేయండి.
ఇప్పుడు కాదు మొత్తం తెలంగాణ
మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే ఎంతమంది ఇప్పటికి ఆట మీరు ఫస్ట్ టైమా? మరి తొలిసారి అది కూడా భక్త సిరియాల ప్రవేశము ఆటలో ప్రవేశించి లక్ష్మీదేవి పాత్ర స్వీకరించి అదేవిధంగా భక్త సిరియాల పాత్ర స్వీకరించినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకున్నట్టు నా తోటి యువకుడు కనుక కళాకారుడు వారికి మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
బాయ్ మా దండలు దండలు ఎవరు
అదేవిధంగా రావాలి రావాలి ఒక నిమిషం ఎక్కువ
మా ఊరు పెద్ద వార్డ్ నంబరు జర శేఖర్ అన్న మాట్లాడాలి సార్. ముందర
మీ పేరు ఇక్కడ ఏం పేరు పెద్ద మనిషి?
దగ్గరగా శేఖరన్.
నా పేరు నాగపల్లి శేఖర్.
చెప్పు, చెప్పాలి చెప్పాలి.
ఈ ఆట సమకూర్చడానికి ఏ విధంగా కష్టపడ్డారు?
ఆట సమకూర్చడానికి పెద్ద కష్టపడింది ఏం లేదండి.
ఏం లేదా?
ప్రతిదీ కూడా ప్రతి ఆట మా ఊళ్ళో దాదాపుగా గత 30, నాకు ఒక 50 సంవత్సరాలు, 30-40 సంవత్సరాల నుంచి కూడా మా చిన్నతనం నుంచి మా పెద్దవాళ్ళు ఆడేది అది యక్షగానము.
చాలా గొప్ప విషయం ఇది.
ఇప్పుడు వచ్చేసి ఈ రకంగా ఆటలు ఆడుతున్నాం. పెద్దగా ఆర్థికంగా సమకూర్చడానికి పెద్ద తిప్పబడలేదు.
ఏ ఇబ్బంది పడలేదు.
మేమంతా కలిసికట్టుగా ఉండి మాకంటే పెద్దలు కూడా మేము కూడా అంతా కలిసి ఎప్పుడు కూడా కుల మత తారతమ్యాలు ఏం లేకుండా ప్రతి ఒక్కరు కూడా అందరం కలిసి చేసుకుంటాం, కలిసి పాడుతుంటాం. ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా కూడా అందరం కూడా చిన్నోళ్ళం పెద్దోళ్ళం అంతా కలిసి మేము దాన్ని పరిష్కరించుకున్నాం. అలాగనే ఈ ఆట ఆడడం జరిగింది. ఇంతకుముందు కూడా ఆడినాము, అట్లనే చేసినాము. ఇప్పుడు కూడా ఆడినాము, అట్లనే చేసినాము. మరి ప్రత్యేకంగా భజన పరులకు, పాత్రధారులకు, ప్రేక్షకులకు, మరియు ఇంకా చెప్పాలంటే మా యాదగిరి సార్ గారు, లింగంపల్లి పంతులు గారికి మరీ మరీ ధన్యవాదాలు. వీరికి పాదాభివందనాలు కూడా. ఎందుకంటే చాలా ఆయన వెనక ముందల రెండు సైడ్ల వాడితే కూడా ఆయన నోరు ఇంతవరకు పోదు. అదొక సార్కు చాలా, దీనివల్ల అన్ని కవర్ అవుతుంటాయి, అక్కడక్కడ పోయినా కూడా కవర్ అవుతుంటాయి. కాబట్టి అందరికీ ప్రేక్షకులు, గ్రామస్తులకు, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకు, అట్లనే తబ్లిస్ట్ అయితే కూడా తబ్లిస్టులు, వార్మన్స్, మేకప్ అయితే సూపర్ మేకప్ కోచ్. మరి అట్లాగే మీ యొక్క ఛానల్ యూట్యూబ్ వారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నా. Thank you.
కూర్చో. అక్కడ రూప్ సింగ్ అన్న.
ఒక్కొక్క నిమిషం, ఎక్కువ వద్దు. ముందుగా జై శ్రీరామ్. మరి మీరు ఏం పాత్ర తీసుకున్నారు ఇక్కడ? మీకు ఏ విధంగా అనిపించింది?
నేను శ్రీదొండ మహారాజు పాత్ర వేసుకున్నాను.
ఎన్ని రోజులు తీసుకున్నారు పాత్రను?
నేను 2 రోజులు.
2 రోజులు.
జర గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పాలి.
అంతకు ముందు కూడా నేను చెన్నకేశవ దాంట్లో చెన్నమ్మ పాత్ర.
చందు, చందు.
హరిదాస్ దాంట్లో రుక్మిణి పాత్ర.
పరద ఒకటి ఇప్పు పో బిడ్డ, ఒకటి ఇప్పు అక్కడ.
నేను మినిమం 19, 18 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి.
చెప్పులు ఇడిచి అక్కడ తాడిప్పి, సుత్తులు ఇప్పి అక్కడ.
ఇప్పటి దగ్గర కూడా మా ఊర్లో ఎటువంటి ఆటలైనా కూడా దాంట్లో పాల్గొంటాను. మరియు నాతోటి చిన్న పెద్దలు ఉన్నారు అందరితో సహకరించుకొని ప్రతి ఒక్క దాంట్లో కూడా రాణిస్తాను. అందరితో మంచిగా ఉంటాము. మా ఊర్లో ప్రతి ఒక్క జాతి అంటే ఎస్టీ అయినా సరే, ఎస్సీ అయినా సరే, బీసీ అయినా సరే అందరం కలిసిమెలిసి మరియు ఈ ఆటపాటల్లో మేము పాల్గొంటాము. అందరము అన్నదమ్ములు లేక ఉంటాము, అందరం బాగుంటాము.
చిన్నదండి, ఎక్కడైనా నేను చాలా ఊళ్ళో చూసాను, లంబాడోళ్ళు ఎక్కడైనా ఓన్లీ బిజినెస్ వాళ్ళు సేవ్లాల్ ఆట, ముత్యాలమ్మ ఆట మాత్రమే ఆడడం చూశాము. అయితే మొట్టమొదటిసారి ఇక్కడ మీరు, నేను కొంతమంది చెప్పారు, వాళ్ళందరూ కొంతమంది చాలా మంది లంబాడోళ్ళు ఆడతారని చెప్పారు. మీకు చాలా పరిచయం అండి మీకు, ఎందుకంటే ఈ పాటలు, ఈ రాగాలన్నీ చిన్నప్పటి నుంచి, అంటే మీ తండ్రులు కూడా ఇట్లా ఆడారా, మీరు మాత్రమే ఇందులో ప్రవేశించారా?
ఇందులో మా అన్న వాళ్ళైనా సరే, మా తండ్రులు అంటే చెప్పేస్తే, అంతకుముందు ఇంకోటి విషయం ఏంటంటే, తాండా విలేజ్ ఊరు అనేది ఒక దగ్గరనే ఉన్నది కాబట్టి ఇక్కడ ఉన్న తెలుగు జాతికి చెందిన వారికి కూడా మా భాష మినిమం కమ్సే కమ్ 90% వాళ్ళకి భాష వస్తుంది. మరియు ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఎస్టీలో కొద్దిగా మాట్లాడడానికి కూడా వెనుక ముందు అవుతారు, కానీ ఇక్కడ ఉన్న ఎస్టీలు మాత్రము తెలుగులో మాట్లాడడానికి స్పష్టంగా మాట్లాడతారు.
ఇక పాటలే పాడేసి.
పాటలైనా సరే, ఏదైనా సరే.
కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా మంచిగా
నేను ఆ జడ్చర్ల మన ఆవంచ గ్రామంలో చూసాను, తండాలో చూసిన వాళ్ళు కూడా చాలా చక్కగా తమ్ముడు రాగమంచి చాలా అక్కడ వస్తూ ఉంటారు. అక్కడ చూసిన సెకండ్ మేము చూస్తున్నాం. ధన్యవాదాలు అండి. మీకు ఆర్థిక బాధ్యత కూడా చాలా అప్పచెప్పినట్టున్నారు. ప్రతి పైసా, ఎందుకంటే చాలా గొప్ప బాధ్యత అప్పచెప్పారు.
ప్రతి ఇప్పుడు మా దాంట్లో ఏషాలు తీసుకున్న వాళ్ళు అయినా సరే ప్రతి ఒక్కరికి సహకారంతో నాకు ముందు తీశారు అన్నట్టు.
అదే నువ్వు రాలేదు, అదే నీ బాధ్యత మోపారు వాళ్ళు, నీ బాధ్యత నిర్వహిస్తున్నారు.
నా అంతకు నేనేం కొత్తగా తీసుకోలేను. నా మీద.
ధన్యవాదాలు అండి. మీరు రండి, పార్వతీ పాత్ర ఫాస్ట్ డబ్బులు రండి. వేషాలు కట్టారు ఒక్కొక్క నిమిషం కదా. ఏం పేరు పెద్ద మంచి మీ పేరు?
మన్యం.
మన్యం. మీరు ఎస్టీఏనా మీరు కూడా?
ఎస్టీ లంబోదర్.
ఓకే, ఎలా అనిపించింది మరి పార్వతీ పాత్ర ఎన్నిసార్లు కట్టినావు, ఏమేమి ఆటలు?
ఇదే ఫస్ట్ టైం పార్వతీదేవి పాత్ర.
ఫస్ట్ టైం. ఇంతకుముందుకు ఏమైనా ఆట కట్టినావా?
ఆట కట్టిన ఇంతకుముందు ఒక యమధర్మరాజు విషయం కట్టిన
ఓకే, మరి ఏం చేస్తుంటావు నువ్వు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటావా? మరి వ్యవసాయం చేస్తూ కూడా ఆటలు ఆడడానికి నువ్వు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇంకా కూడా ప్రోగ్రామ్స్ బాగా వాడింది నేను చూశాను. ధన్యవాదాలండి. అప్పజంపాటి.
అందరి ప్రేక్షక మహాశయులకు అందరికీ నమస్కారము. నాకు చిట్ట చివరికి తుట్ట తుదకు అంటే ఇప్పుడు మనం ప్రతిసారి ఏ పని చేయదలుచుకున్నా కానీ ముందుకు పోయే భాగస్వామిగా నేను ఒక చిన్న పద్యం పాడదాం అనుకుంటున్నా.
పాడండి పాడండి.
వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతి పరుడు మహిళో సుమతీనో.
ధన్యవాదాలండి. మీ పేరేంటండి? రవి. ఏమేమి వేషాలు కట్టారు? త్రిలోత్తమ. పర్లేదండి త్రిలోత్తమ. మరి కన్నెల్ల అప్సరసలో మీరు ఒక అప్సరసగా చాలా చక్కగా మీకోసం ఎవరో ఫ్రెండ్స్ కూడా దూరంకి వెళ్ళి వచ్చారని ఖుషి ఖుషి అవుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు? బాంబేకి వెళ్ళి వచ్చారా? చాలా గొప్ప విషయం అండి. మీ ఫ్రెండ్స్ కూడా మన ఊరు మనం చాలా యూట్యూబ్ ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రండి సార్. మీ పేరేంటండి? మన్యనాయక రత్నావత్ పెద్ద బంద్య. ఏం చదువుకున్నారండి మీరు? ఏం చదువుకోలేదా? ఏం చదువుకోకుండా ఇదంతా ఆర్డర్ మొత్తం ఎగదీసిరా మీరు? అంతే. మీ నాన్న పేరేంది? అమ్మ బాబు పేరు?
అమ్మ పేరు మంగమ్మ.
మరి ఆటకు జీవం బీజం మొట్టమొదటి ప్రవేశం మీదే కదా, శంకరుడు పాత్రధారి.
వాళ్ళు పోతారంటే దుబాయ్.
3 రోజులు ఎన్ని రోజులు కట్టారండి?
ఏ నడు.
3 రోజులు కట్టారు. చాలా గొప్ప విషయం అండి. వేషం కట్టుకొని 3 రోజులు ఆ వేషం మీద ఉండాలంటే ఆ చూసేటోళ్ళకు ఈజీగా అనిపిస్తుంది, కానీ కఠినమైన బాధ గోక్కోనికే రాదు, బయట పోనీకే రాదు, ఏది రాదు, ఇబ్బందులు ఉంటాయి. చాలా చక్కగా మీరు కాలుతారు అన్ని చూసాను, చాలా బాగా చేశారు. ప్రత్యేకమైన కృతజ్ఞతలు మీకు కూడా. ఇంకెవరైనా రండి, ఎవరైనా ఒక్క నిమిషం మాట్లాడుతుంటే ఎవరైనా రండి.
బిడ్డడు చచ్చిపోతాడు. నల్ల నీళ్ళు వస్తున్నాయంట.
నారదుని పాత్రధారి నేను గుర్తుపెట్టినా. ఇంకేమేమి పాత్రలు తీసుకున్నారు?
అది అందరు లేచిపోతూ నల్ల నీళ్ళు వస్తున్నాయని.
నల్ల నీళ్ళు వస్తున్నాయంట.
ఆడడానికి. ఓకే, ఇప్పుడు
మళ్ళీ గంగాధర స్వామిలో కూడా
కొంచెం నారదునికి ఇబ్బంది పడుతుంది, కొంచెం అంత వాయిస్ తక్కువ వచ్చినట్టు. ఏం పేరు? మంగమ్మల బాగా నువ్వు ఇప్పుడు బాగా న్యాయం చేసింది, బాగా చేసింది. ధన్యవాదాలండి. ఎందుకంటే తర్వాత నేను మాట్లాడాలనుకుంటా రవి గారు రండి, 2 నిమిషాలు ఎక్కువసేపు ఏం మాట్లాడి తర్వాత మీరు మాట్లాడుకునే మన దగ్గర నెత్తి నొప్పి ఉంటుంది. రండి. మరి అయిపోతాం.
అసలు
చివరిగా రవితో మాట్లాడి ముగించుకుందాం. రవితో తుంబరుని పాత్రధారి మరి ప్రేమికుడు రంబలవులో పడి కథ అంతా ఇక్కడ దాకా తీసుకొచ్చిండు. మరి నన్ను కూడా ఇక్కడ దాకా రప్పించే ప్రయత్నం చేశాడు. కొంచెం నాతో గడుసుగా మాట్లాడు, వస్తే రాలేకపోతే అన్నట్టు మాట్లాడిండు. ఇక లాస్ట్ మా శేఖర్ గారు రావాలి ఎలా చేసి ఈ దూరం రాలే కదా, వాస్తవానికి చాలా దూరం ఉంది. చివరిగా రప్పించే ప్రయత్నం చేసే వాస్తవానికి కొత్త కొత్త మహానుభావులు కొంతమంది దగ్గరకు వస్తూ ఉంటారు. మరి రవి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఈ రోజు ఇంతమందితో మాట్లాడించినందుకు. ఏం పేరండి మీ పేరు? రవినా? మరి ఎంతమంది సంతానం మీకు? మీ ధర్మపత్ని పేరేంటి? స్వాతి. స్వాతి రవి చాలా చక్కటి దాంపత్యం. మరి ఈ ఆటకు కర్త కర్మక్రియ అందులో మీరు ఒకరు కీలక క్రియాశీలంగా పనిచేసినారు. ఏ విధంగా అనిపించింది? ఏ విషయం కట్టింది?
ఏమైనా శేఖరన్నా? ఓ శేఖరన్నా,
ఇంకా వచ్చింది తుమ్మరు. మరి ఇంకో పాత్ర కట్టని ఆశ లేకుండానా? ఇంకేమైనా కడదామని ఆశ ఉండేనా? ఏం లేదా? ఓకే, ధన్యవాదాలండి. ఇంకా కొంతమంది యువకులను ఇంకా తీసుకొచ్చే ప్రయత్నం చేయండి, సరేనా? మరి ధన్యవాదాలు రవి గారు, మీకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. నీ లాస్ట్గా నీకు ముగించుకుందాం. ఏం పాత్రలు కట్టేవి గట్టిగా? నందీశ్వరుడు నందే పాత్ర, నందే పాత్ర నేను మరి మేకప్ ఆయనకి ఏమైనా ఇచ్చినావా? సూపర్ సెక్సీగా తయారు చేసి పంపించిండు. చాలా అద్భుతంగా ముని అంటే మునిలాగా వచ్చావు. ఎట్లా అనిపించింది మరి? మంచిగా అనిపించిందా? ఎన్నిసార్లు ఆర్డర్ కట్టవచ్చు మరి? ఇంతటితోటి పాలమూరు జిల్లా రాజాపూర్ మండలం కుత్నపల్లి గ్రామంలో అట్టహాసంగా గత 4 రోజుల నుంచి ఒక పండగ వాతావరణంలో ఒక ఇంతమంది ఏం చేసినా రారు, అది పక్క సాపాలు తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని వెంకటి దినాన్ని మళ్ళీ చూపించారు. మరొక్కసారి కుత్నపల్లి గ్రామ కళాకారులకు భక్త సిరియాల కళానాట్యం అంటే సభ్యులందరికీ కూడా పేరు పేరున MANA OORU MANA MUCHATLLU YouTube channel ద్వారా, అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేకమైన కళాకారుల పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మనం ముగించుకుంటున్నాం. మరొకసారి ప్రతి ఏటా కూడా మరి ఆ లింగం పంతులతోటి ఏదైనా ఒకటి కొత్త పిల్లలు కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఒక పుటగాన్ని ఒక్కొక్క ఆ పాత్రను ఇద్దరు ముగ్గురు తీసుకోండి. ఒక శంకరుడు అంటే మూడు విడగొట్టుకోండి పాత్ర, ఎందుకంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ప్రతి ఏటా కూడా ఆడే ప్రయత్నం చేయండి. రాజాపూర్ మండలంలోని ప్రత్యేకమైన గుర్తింపు ఉంది అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక ప్రత్యేకమైన వాతావరణంలో మీరు ఆడినందుకు మరొక్కసారి పూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై మల్లికార్జున స్వాముల వారికి, భ్రమరాంబ మాతాకు, ముత్యాలమ్మ మాతాకు జై, కళానాట్య మండలి సభ్యులందరికీ, ఆడరేపిన పంతులయ్య గారికి జై శ్రీరామ్.
Thank you YouTuber గారు. మరి
మరి మరి మీరు అందరినీ
అందరి తరఫున ఛానల్కు ధన్యవాదాలు.
ఛానల్కు ధన్యవాదాలు.
హార్మోనిస్ట్ గారు ఒక్కసారి
మరి మరి మీరు అందరి పాత్రధారులు అందరూ కూడా మీరు మీ యొక్క వాళ్ళ యొక్క అభిప్రాయాలను సేకరించి మీరు వెళ్ళబుచ్చడం జరిగింది.
సహకరించండి.
మీరు కొంచెం మాకు టైం ఇస్తే మంగళారతి
హార్మోనియం.
కొంచెం మంగళారతి చేసుకుందాం.
జనాలు వెళ్ళిపోతారు, మంగళారతి తప్పకుండా.
తప్పకుండా అదే చేసుకుందాం. అది లేకపోతే మళ్ళీ ఎట్లా?
Okay okay, thank.
జై శ్రీరామ్.